ఈరోజు విజయనామ సంవత్సరం చైత్రమాసంలో మొదటి రోజుతో యుగాది ప్రారంభం అవుతోంది. ugadi అంటే భారతదేశపు సంప్రదాయానుసారం మన సంస్కృతిపరమైన కొత్త సంవత్సరం. ugadi అంటే కాల విభజనలో యుగమంటే కాలం, ఆ కాలంలో మనం విభజించుకున్న పద్ధతి ప్రారంభమయ్యే రోజుగా చెప్పుకుంటే సరిపోతుంది. సంవత్సరాది. సంవత్సరం అంటే సరం అంటే సాగిపోయేది, సంవత్ అంటే ఏమాత్రం అవిభాజ్యంగా అవిచ్ఛిన్నంగా ధారాక్రమంగా సాగిపోయేది అని అర్థం అనమాట. సంవత్ అనే మాటకి, సంవత్సరం అనే మాటకు అర్థం ఏంటంటే సరతి అనే మాటలో సాగిపోవటం అనే అర్థం, నది అనే భావంలో కూడా చెబుతారు కదా. అంచేత ఇక్కడ విజయనామ సంవత్సరం 60 రకాల సంవత్సరాలు కాల విపర్యయ పరిణామ క్రమంలో వస్తాయంటారు కదా, ఇది విజయనామ సంవత్సరం. ఇందులో చైత్రమాసం ఈ రోజునే వసంత ఋతువు మన ప్రాంతంలో ప్రారంభమవుతుంది. అందుకని అనాది కాలం నాడు ఈ విషయాన్ని గ్రహించే చెప్పినటువంటి ఋషుల యొక్క జ్ఞానతేజంతో ఇమిడిన మన ఈ పవిత్రమైన పావన దినాన మన పూర్వ ఋషులందరి యొక్క దివ్య పాదారవిందాలకు నమస్కరించుకొనిదముగాక. వారి ఆశీస్సులను మనకు, సమస్త జీవులకు, భారతదేశంలో తన కోసమే కాదు సమస్త ప్రాణుల కోసం, సమస్త జీవుల కోసం, సమస్త విశ్వం కోసం, సృష్టి కోసం కూడా ప్రార్థన చేసే ఉత్తమ సంస్కారం మన వైదిక సంప్రదాయంలో ఉంది. అందుచేత మనం ఆ ఋషులందరికీ నమస్కరించుకుందాం. ఆ ఋషుల నమస్కారం చేసుకొని వారి యొక్క బాటలో, వారి యొక్క విధానంలో మన జీవితం సాగిపోవాలని ఆశిస్తాం. మన భారతదేశపు జీవన విధానంలో జీవితం వ్యక్తిగతం కాదు. అంటే నీ జీవితం నీది మాత్రమే, నా జీవితం నాది మాత్రమే, వేరొకరి జీవితం వారిది మాత్రమే అనే ఆధునిక భావానికి తావులేదు. ఎందుకంటే నీ జీవితం నీ ఒక్కటే అయితే నీ ఒక్కడవే లేకపోతే ఒక్కదానివే జీవించగలిగితేనే అది సాధ్యం. మన జీవితం అనేక మంది మీద ఆధారపడినటువంటి బ్రతుకు మంది. మనం జీవించాలంటే ఎంతోమంది సహకరించవలే, వాళ్ళ సమిష్టి కృషి కావాలి. కనీసం ఒక మనిషి విగత జీవుడైతే అతడి దేహాన్ని దహనం చేయాలంటే కూడా నలుగురు సహకారం లేనిదే జరగని పని అది. అందుకని జన్మ, జీవనం ఇవన్నీ సహకారంతో ఒక సమాహార ప్రక్రియగా కొనసాగవలసిన విషయాలు. మన మాట, మనం మాట్లాడే మాట, మన భాష ఇతరుల నుంచి నేర్చుకునేదే. మన జీవితం అంతా కూడా ఇతరుల నుంచి మనం నేర్చుకున్నదే అయి ఉంటుంది.
మనం నేర్చుకోవడం, నేర్పుకోవడం జీవితంలో తప్పనిసరి అయిన అంశం. అందుచేత జీవితం వ్యక్తిగతము అనేది పరిమితార్థంలోనూ, జీవితం సమిష్టి అయినది అనేది విస్తృతార్థంలోనూ ఉంది అని యజ్ఞము అనే పదాన్ని మన పూర్వీకులు ఎక్కువ చెబుతారు. యజ్ఞము అంటే సమిష్టి జీవన సౌందర్యం. కలిసి చేసే పనులన్నీ కూడా యజ్ఞమే. కలిసి చేసే సమిష్టి కృషి అంతా కూడా మహాద్భుతమైన యజ్ఞ ఫలం ఇస్తుందని చెప్పి మన ఋషి భావన. అందుచేత మనమందరం ఈ కొత్త సంవత్సరం రోజు కొంగ్రొత్త ఆలోచనలను, నవ్య భావాలను, నవీన ఆశలను, కోరికలను, ఆశంసలను అన్వయించుకుని మహోన్నతమైన రీతిలో మన జీవితం సఫలం కావాలని ఆకాంక్షించి, మనందరం ఇష్టపడేటువంటి మహనీయమూర్తులందరినీ స్మరించి వారి ఆశీస్సులతో మనం వెలుగు పదంలో సాగిపోయేదముగాక. మనం ఎంతగానో ఆరాధించే రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వెంకయ్యస్వామి వారు, అదేవిధంగా వీళ్ళందరినీ సమన్వయం చేసి చెప్పిన షిరిడీ సాయినాథుడి లాంటి వారందరూ కూడాను వ్యాస వాల్మీకాదుల నుంచి ఈరోజు వరకు భూమి మీద ఉన్న మహానుభావులు, వారి గురించి వివరించిన భరద్వాజ master లాంటి వారు, మానవజాతి ప్రేమికులు వారు. అందుకని భారతీయ విధానాన్ని మనం ఈరోజు ప్రపంచంలో ఒకసారి చెప్పుకోవాలంటే మహాత్ముల సేవ, గురు సేవ, ఆ సేవ ద్వారా మాత్రం మనం అనితరమైనటువంటి జీవన కళను, జీవితాదర్శాన్ని సాధించవచ్చునని మనం ప్రబోధించుకునే రీతిలో మన జీవితం సాగాలి. అందుచేత జీవితం ఒక్కటిది కాదు, జీవితం సమిష్టి, జీవితం వ్యష్టి కాదు. జీవిత అనుభవం మాత్రం వ్యష్టిగా తోస్తుంది, కానీ సూక్ష్మంగా చూస్తే నీవంటూ నేనంటూ సెపరేట్గా లేము. మనందరం సమిష్టిలో ఒక చిన్న భాగం. అందుకే ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా అవశిష్యతే. ఉన్నది పూర్ణమైన చైతన్యం. అందులోంచి ఏది వేరుగా కనిపించినా అదంతా చైతన్యంలోని ఒక చిన్న ముక్క టుకడా అన్నమాట. అయినంత మాత్రాన అది దాని గుణాలు మారిపోవు. ఒక మహా సముద్రంలో ఉండే అల, నురుగు, బుడగ ఇవన్నీ కూడా నీటిలో భాగమే అయినట్టు మహత్తరమైనటువంటి ఒకానొక భగవతత్వంలో మనందరం భాగమని చాటి చెప్పిన జీవన ధర్మం బోధించిన వైదిక సంస్కృతి మనది. అందుచేత మనం అందరమును ఒక ఈ కాలంలో ఎంత ఆధునికమో అంత సనాతనమైన రీతిలో జీవించాలంటే షిరిడి సాయిబాబా వారి ప్రబోధము, దాన్ని బాగా అన్వయించుకుని చెప్పిన master లాంటి మహాపురుషుల యొక్క భావాలు, మన జీవితాన్ని వెలుగుమయం చేసి గొప్ప రీతిలో మనల్ని సాగింపచేయగలవు. అందుకని మనము ఎక్కడ కూర్చుని ఏం చేసినా మహాపురుషుల్ని స్మరిస్తే, ఒక్క షిరిడి సాయిబాబా వారి పాదాలకు నమస్కరించామనుకో, ఈ పాదాలు ఆద్యంతరహితాలు, పరమ పవిత్రమైనవి, వీటిని ఆశ్రయించాక నాకిక ఏ కర్మబంధానికి బాధకు అవకాశమే లేదు అనే గొప్ప విశ్వాసంతో నమస్కరిస్తే అవి మనని ఎప్పుడూ ఎక్కడైనా కాపాడగలవు. అందుకని భగవంతుడు మానవ రూపంలో అభివ్యక్తమైన రూపమే మహాత్ములు గనక అటువంటి baba కు నమస్కారం పెడితే సకల జీవులు సంతోషపడతాయి, సకల దేవతలు అనుగ్రహిస్తారు, సకల చరాచర జీవరాశిలోంచి ఉండే ఇంతవరకు ఉద్భవించిన మహాత్ములందరి అనుగ్రహం కూడా లభిస్తుంది గనక అటువంటి ఉత్తమమైన ఆదర్శవంతమైన రీతిలో మన జీవితం సాగాలని భావిస్తూ, అటువంటి పరాత్పర పురుషుడైన మహాత్ముల యొక్క అనుగ్రహం లభించాలని ఆశిస్తూ, గతం కంటే ఇప్పుడు, ఇప్పటికంటే ముందు మనకు సమస్త మానవాళికి శ్రేయోదాయకమైన రీతిలో మన జీవితాలు వెలగాలని ఆశిస్తూ మీకు విజయనామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు నా నమస్కారం. మీలో ఉండే పరమాత్మకు శతసహస్ర కోటి వందనాలు. సెలవు.